ఒకప్పుడు ఆకాశం ఎత్తున గాలి మరియు సూర్యుడు మాట్లాడుకుంటున్నారు. గాలి బలమైనది, గర్వపడేది. చెట్ల మధ్య దూసుకుపోతూ నదుల్లో అలలను నాట్యమాడించేది. సూర్యుడు ప్రకాశవంతమైనవాడు, మృదువైనవాడు. పర్వతాలపై, మైదానాలపై సున్నితంగా వెలుగులు చల్లేవాడు. అయితే ఒకరోజు గాలి అహంకారంగా,
నేనే ప్రపంచంలో అతి శక్తివంతమైన శక్తిని. నేను ఊపేస్తే అందరూ నా ముందు వంగిపోతారు. ఓ గాలి, బలం మాత్రమే అంతా కాదు. కొన్నిసార్లు మృదుత్వం కూడా బలాన్ని మించి ఫలిస్తుంది. మృదుత్వమా? అది బలహీనతకు కొత్త పేరు మాత్రమే. అలానా? సరే, మరి చూద్దాం ఎవరి శక్తి ఎక్కువో. ఆ మార్గం మీద నడుస్తున్న ప్రయాణికుడిని చూశావా?
దూరంగా ఒక మనిషి దుమ్ముతో కప్పబడిన దారిపై నడుస్తున్నాడు.
మనిద్దరిలో ఎవరు ఆ మనిషి తన గడ్డిపట్టును తీయిస్తారో వాడే బలవంతుడు. అది తేలికే. చూడు, నేర్చుకో.
గాలి పెద్దగా ఊపిరి తీసుకొని తన సంపూర్ణ శక్తితో ఊదింది. ఊ ఊ ఓష్! ఆకులు ఎగిరిపోయాయి. చెట్లు వంగాయి. మేఘాలు పరిగెత్తాయి.
ఇదిగో చూడు, ఈసారి ఖచ్చితంగా నీ గడ్డిపట్టును ఎగరేస్తాను.
ప్రయాణికుడు చలితో వణుకుతూ, అయ్యో, ఇంత భయంకరమైన గాలి!
ఏమిటిది? ఇంకా బలంగా ఊదుతాను.
నా గట్టి పట్టును మరింత గట్టిగా పట్టుకోవాలి, లేకపోతే చలితో వణుకుతాను అని అనుకుంటాడు.
సరే, వదిలేస్తాను. అతడు ఎప్పటికీ దాన్ని తీయడు.
ఇప్పుడు నా వంతు, ప్రియమైన గాలి.
హలో ప్రయాణికుడా, కొంచెం వెచ్చదనం కావాలా? ఇంకా కొద్దిగా వెచ్చదనం ఇస్తాను.
వాతావరణం సౌకర్యవంతంగా మారింది. పక్షులు పాడటం మొదలుపెట్టాయి. పూలు మళ్ళీ తలెత్తాయి.
అయ్యో, బాగా వేడిగా ఉంది. ఇప్పుడు ఈ గడ్డిపట్టును తీసేయాలి.
చూశావా నా మిత్రమా, మృదుత్వం మరియు ప్రేమతో సాధ్యమైనది బలంతో సాధ్యం కాదు. నిజమే సూర్యుడా, నేను బలంతో విఫలమయ్యాను. నీవు మృదుత్వంతో విజయవంతుడవయ్యావు. ఇది గెలుపు గురించి కాదు గాలి, ఎప్పుడు మృదువుగా ఉండాలో ఎప్పుడు బలంగా ఉండాలో తెలుసుకోవటం గురించే.
ధన్యవాదాలు సూర్యుడా. నేను ఈరోజు గొప్ప పాఠం నేర్చుకున్నాను. ఇప్పుడు మనిద్దరం కలిసి వెలుగుద్దాం పో. నీవు నీ గాలితో, నేను నా వెలుగుతో.